Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎయిత్ పే కమిషన్ గురించి ఒక వీడియో పెట్టండి అని కొంతమంది అడిగారు. గతంలో యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం పే కమిషన్స్ ఎప్పుడెప్పుడు ఏర్పాటు చేసింది, ఆ పే కమిషన్లలో వాళ్ళు చేసిన ప్రధానమైన రికమెండేషన్లు ఏంటి లాంటి అంశాలు ఒక వీడియోలో పెట్టి ఇప్పుడు గతంలో ఇప్పుడు దాదాపు 700 వీడియోలలో అప్పటికున్న సబ్స్క్రైబర్ల సంఖ్యకి ఇప్పటికున్న సబ్స్క్రైబర్ల సంఖ్యకి పోల్చుకుంటే అవన్నీ వెతకటం కష్టం. సరే, ఇప్పుడు కూడా అడిగారు కదా ఎయిత్ పే కమిషన్ గురించి అని అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ పెడదాము అనుకున్నాం. 8/8/2022న దీపక్ బైష్, జనార్దన్ సింగ్ అనేవాళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం 8వ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేసే ఆలోచన ఏమన్నా ఉందా అని పార్లమెంటులో క్వశ్చన్ అడిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం అటువంటి ఆలోచన మాకేం లేదు అని కేటగారికల్గా చెప్తూ, వాళ్ళు అడిగిన మరో ప్రశ్నకి రేట్ ఆఫ్ ఇన్ఫ్లేషన్ కానీ కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ కానీ పెరగటం అనేది జరుగుతున్నప్పుడు వాటికి అనుకూలంగా డిఏ పెంచుతున్నాం కాబట్టి ఇప్పుడు పే కమిషన్ వేయాలన్న ఆలోచన చేయాల్సిన అవసరం ఏముంది అనే పద్ధతిలో రిప్లై ఇచ్చారు పార్లమెంట్లో. తర్వాత నవంబర్ 25/7/2023న జావేద్ అలీ ఖాన్ అనే ఎంపీ అడిగినప్పుడు, మీకు 7వ వేతన సవరణ సంఘము ఇన్ఫ్లేషన్ పెరిగినప్పుడు లేకపోతే కాస్ట్ ఆఫ్ లివింగ్ని బట్టి, ఎకనామిక్స్ కండిషన్స్ని బట్టి, లివింగ్ ఎక్స్పెన్సెస్ని బట్టి, ఇన్ఫ్లేషన్ రేట్స్ని బట్టి మీరు ఆటోమేటిక్గా ఒక పర్మనెంట్ వేజ్ బోర్డు లాంటి దాన్ని ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు వేతనాల సవరణ చేసుకుంటూ వెళ్ళండి, పే కమిషన్స్ అవసరం లేకుండా అని రికమెండ్ చేసింది. ఈ రికమెండేషన్ మీద మీరేమన్నా నిర్ణయం తీసుకున్నారా అని అడిగారు. కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ మీద డిఏ ఇస్తారు. ఈ రెండింటికి తేడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేబర్ బ్యూరో కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ను అనౌన్స్ చేస్తుంది. ఆ కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ను బేస్ చేసుకుని డిఏ ఇస్తారు. కానీ వేజెస్ పెరగాలంటే cost of living, economic conditions, living expenses, inflation rates, ఈ నాలుగు అంశాల మీద మారటానికి ఇవి ఏర్పాటు అవుతాయి అనేది ఒక రూల్.
దీనికోసమని మీరు ఏర్పాటు చేయాలి కదా, చేశారా అని అడిగితే ప్రభుత్వం దగ్గర అటువంటి ప్రతిపాదన ఏదీ లేదు అని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు చెప్పారు. తరువాత డిసెంబర్ 2023లో, ఈ డిసెంబర్ 2023 నుంచి ఒక ప్రపోజల్ చక్కర్లు ఎక్కడ కొట్టిందంటే, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగస్తుల సంఘాలు, పెన్షన్ అసోసియేషన్లు, లేదు లేదు ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది, ఎలక్షన్ నోటిఫికేషన్ కంటే ముందు పే కమిషన్ ఏర్పాటు చేయటం ఇంతకుముందు కూడా గతంలో కూడా జరిగింది కాబట్టి ఇవి ఏర్పాటు చేసే అవకాశం ఉంది అన్న రూమర్లు ప్రచారంలోకి వచ్చినాయి. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్కి సంబంధించిన కేంద్ర కేబినెట్ కార్యదర్శి సోమనాథన్ గారు, మీరు అటువంటి ఆలోచనలు ఏం పెట్టుకోవద్దు, ఎలక్షన్ల ముందు మేము ఎటువంటి పరిస్థితుల్లో పే కమిషన్ ఏర్పాటు చేయటం లేదు అని చెప్పి ఒక నిర్దిష్టమైన ప్రకటన ఇచ్చేశారు డిసెంబర్ 2023న. ఈ ప్రచారాలను ఖండిస్తూ సోమనాథన్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ యొక్క ఆర్థిక శాఖలోని కేబినెట్ కార్యదర్శి అనుకోవచ్చు. సెవెంత్ సిపిసి ఐక్రాయిడ్, ఈ స్పెల్లింగ్ నాకు కరెక్ట్గా AYKROYD formula, ఈ అక్రాయిడ్ ఫార్ములా, ఐక్రాయిడ్ ఫార్ములాని ప్రతిపాదించింది. ఏంటి అని అంటే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ యొక్క కనీస వేతనం ఎంత ఉండాలి అనేది ఎసెన్షియల్ కమాడిటీస్ యొక్క goods influence cost of living మీద పడుతుంది కాబట్టి, ఎకనామిక్స్ కండిషన్స్ మారుతుంటాయి కాబట్టి మీరు వేతనాలు ఈ AYKROYD అక్రాయిడ్ ఫార్ములా ప్రకారం మీరు వేతనాలను ఎప్పటికప్పుడు సవరించండి గవర్నమెంట్ ఉద్యోగులకి అని ఏడో వేతన సవరణ సంఘం సిఫారసు చేసింది. దీని ప్రకారం చేయటానికి వాళ్ళు దాన్ని రిజెక్ట్ చేయాల, యాక్సెప్ట్ చేయాలి. కేంద్ర ప్రభుత్వం దగ్గర ఇది ఫార్ పెండింగ్ ఉంది. దీని మీద బేస్ చేసుకునే ఇవి ఇచ్చారు. అయితే అసలు వేతన సంఘాలు ఎప్పుడెప్పుడు ఏర్పడినాయి, అందులో ఉన్న ప్రధానమైన పరిణామాలు ఏంటి అనేది ఒకసారి జస్ట్ ఇన్ఫర్మేషన్ సేక్ మనం పరిశీలిద్దాం. మొట్టమొదటి పే కమిషన్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తుల కోసం జనవరి 1946లో బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ రిపోర్టుని మే 1947లో కమిటీ రిపోర్టు సబ్మిట్ చేసింది. శ్రీనివాస వరదాచార్యర్ అనే ఆయన ఈ పే కమిషన్కి అధ్యక్షుడు. ఇందులో ఇప్పుడు మనకైతే ఆర్ముడ్ ఫోర్సెస్కి, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగస్తులకి అందరికి కలిపి ఒకటే ఉంది. మొదటి పే కమిషన్లో ఆర్ముడ్ ఫోర్సెస్కి వాళ్ళు పే కమిషన్లో కలపల. 1/7/1947లో post war pay committee for armed forces అని సపరేట్ పే కమిషన్ వేసి వాళ్ళకి ఏమేమి ఉండాలా, వాళ్ళకి ఏమేమి బెనిఫిట్స్ ఉండాలి అనేది ఒక సపరేట్ పే కమిషన్ రికమెండ్ చేసింది. సెకండ్ పే కమిషను ఆగస్టు 1957లో నియమించారు. జగన్నాథ దాస్ అనే ఆయన దీనికి కమిటీ చైర్మన్. జనరల్గా ఏంటి, 1/1/2046, 56 అట్లా ఆ డేట్లను ప్రకారం ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి జరిగింది. ఈ రెండవ వేతన సవరణ సంఘంలో కూడా రఘురామయ్య కమిటీ అనేది 1960లో ఏర్పాటు చేసి ఆర్ముడ్ ఫోర్సెస్ యొక్క రికమెండేషన్స్, వాళ్ళ వేతనాలు ఎలా ఉండాలి అనేది రికమెండ్ చేశారు. థర్డ్ పే కమిషన్లో మొట్టమొదటిసారి ఆగస్టు 1970లో ఏర్పాటైంది. రిపోర్టు మార్చి 2073లో ఇచ్చారు. రఘువర్ దయాల్ అనే ఆయన దీనికి ఇచ్చారు. అప్పుడు బ్రిటిషర్స్కి ఇచ్చే పెన్షన్లు మన ఆర్ముడ్ ఫోర్స్కి ఇచ్చే పెన్షన్ల కంటే ఎక్కువ ఉండేవి, మన వాళ్ళకి తక్కువ ఉండేవి. అప్పుడు ఈ థర్డ్ పే కమిషన్లో ఇవన్నీ సవరించి లిబరలైజ్డ్ ఫ్యామిలీ పెన్షన్ను కూడా ఈ థర్డ్ పే కమిషన్ ద్వారానే భారతదేశంలో అమలు చేసింది. అప్పుడు ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఫోర్త్ పే కమిషను జూన్ 1983లో ఏర్పడితే రిపోర్టు 18/3/1987లో ఇచ్చారు. ఫోర్త్ పే కమిషన్లో ప్రధానమైన డిమాండ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులది ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలలోని జీతాలతో సమానమైన జీతాలు మాకు ఇవ్వాలి అని ప్రధానమైన డిమాండ్ అప్పుడుంది. ఆ డిమాండ్ని ఫోర్త్ పే కమిషన్ తిరస్కరించింది. ఈ పే కమిటీకి అధ్యక్షుడు పిఎన్ సింఘాల్. ఐదో వేతన సవరణ సంఘం 8/4/1994లో ఏర్పాటైతే దీనికి రత్నవేల్ పాండియన్ అని ఆయన చైర్మన్. 172 చాప్టర్లతో అతిపెద్ద, మొత్తం టోటల్ ఇప్పటి వరకు ఇచ్చిన పే కమిషన్లలో అతిపెద్ద పే కమిషన్ రిపోర్ట్ ఇదే. మొట్టమొదటిసారి భారతదేశంలో 30% కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు తగ్గించాలి, పోస్టులలో కోత విధించాలి అనేది పే కమిషన్స్లో 51 పే స్కేల్స్ ఉంటే 51 పే స్కేల్స్ని 34కు తగ్గించమని సిఫారసు చేసింది. తర్వాత ఫిఫ్త్ పే కమిషన్లో ఆర్మ్డ్ ఫోర్సెస్కి వీళ్ళకి కూడా కలిపి రికమెండేషన్ చేశారు. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్సెస్లో ఆర్మ్డ్ ఫోర్సెస్ కూడా దాంట్లో వాళ్ళకి సంబంధించిన పెన్షన్ అరేంజ్మెంట్స్ కూడా మొట్టమొదటిసారి వీళ్ళతో కలిపి ఇచ్చేసేయమని చెప్పిన కమిటీ అది. తర్వాత సిక్స్త్ పే కమిషన్ జూలై 2006లో ప్రవేశపెట్టారు. ఏప్రిల్ 2008లో రిపోర్ట్ ఇచ్చారు. యాక్చువల్గా అంతకుముందు ఎప్పుడూ జరిగినా కూడా ఒక రెండేళ్లు ముందుగానే పే కమిషన్లు ఏర్పాటు చేయడం జరిగేది. మొట్టమొదటిసారిగా 2006లో 1-1-2006 నుంచి డ్యూ ఉన్న పే కమిషన్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తాము, రైల్వే ఉద్యోగస్తులు సహా అని సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత కానీ పే కమిషన్ ఏర్పాటు కాలే. దీనికి బిఎన్ శ్రీకృష్ణ ఇచ్చేశారు. దీంట్లోనే అనామలీస్ నివారించడానికి గ్రేడ్ పే విధానాన్ని పే స్కేల్స్లో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టారు. అట్లాగే 7th CPC justice AK Mathur అధ్యక్ష వహించారు. దీనికి 25/9/2013లో ఏర్పాటైంది. 29/6/2016లో రిపోర్ట్ ఇచ్చింది. 1/1/2016 నుంచి అమలైన పే మ్యాట్రిక్స్ విధానాన్ని ప్రవేశపెట్టారు. పే మ్యాట్రిక్స్ విధానం వల్ల అనామలీస్ లేకుండా పోయినాయి అనేది ఇప్పుడు 8th pay commission గురించి జనాలు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ పే కమిషన్స్లో చాలా పే కమిషన్స్, మొత్తం 7 పే కమిషన్స్లో ఒక 3 పే కమిషన్స్ పర్మనెంట్ వేజ్ బోర్డుని పెట్టి, ఒకరు అక్రైడ్ ఫార్ములా అన్నారు, ఇంకొకరేమో వేజ్ బోర్డు అన్నారు. ఎప్పటికప్పుడు సవరించుకోండి ఇన్ఫ్లేషన్ను బట్టి. ఇట్లా అసలు పే కమిషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏంటి, అవసరం లేకుండానే మీరు వేజెస్ సవరించుకోండి అని రికమెండేట్ చేసినాయి. అయితే ఆ రికమెండేషన్ ఏ కేంద్ర ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా బీజేపీ గవర్నమెంట్ ఉన్నా ఆ రికమెండేషన్స్ని కేంద్ర ప్రభుత్వాలు పర్మనెంట్ వేజ్ బోర్డు అనే విధానానికి అంగీకరించాల. ఇది పే కమిషన్ల గురించిన చరిత్ర. ధన్యవాదాలు.